హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి సో ఈ కపుల్ ఆఫ్ డేస్ తర్వాత అసెంబ్లీలో జరిగిన పరిణామాలు కానీ లేకుంటే బయట జరుగుతున్న పరిణామాలు కావచ్చు జస్ట్ అలా షేర్ చేసి మాట్లాడుకు మాట్లాడదామనే ఉద్దేశంతో ఈ వీడియో పెట్టడం జరుగుతుంది సో టూ థౌజండ్ ఒక మ్యాండేట్ ఇచ్చినారు జనాలు మ్యాం మ్యాండేట్ ఇచ్చినారు సో దాంట్లో కొంతమంది ఇచ్చే ఈవీఎంల వల్ల అనేది ఉంది ఫార్టీ నైన్ ల్యాక్ ఓట్స్ అయినాయి అనేది స్టిల్ అది ఇంకా ఒక కంక్లూజన్ కోసం అన్ని పార్టీలు మాట్లాడుతున్నారు అఖిలేష్ యాదవ్ లాంటి వాళ్ళు అయితే నా దాంట్లో ఎనభై వచ్చినా కానీ నేను ఈవీఎంస్ని అయితే నమ్మే పరిస్థితి లేదు అనే పద్ధతిలో ఐ డూ ఆల్సో బిలీవ్ ఈవీఎమ్స్ అనేది ఇట్స్ ఇదనేది వాట్ ఎవర్ మేబీ గతంలో చంద్రబాబు నాయుడు బాగాలేదన్నారు ఇప్పుడు బాగుంది అంటున్నారు నేను ఎప్పటికీ ఎలక్ట్రానిక్ డివైజెస్ అనేది మేనేజ్ మేనేజ్ చేయొచ్చు మేనిపులేట్ చేయచ్చు అనే దాని మీద నేను పూర్తిగా నమ్ముతాను సో వాట్ ఎవర్ మేబీ గుడ్ ఆర్ బ్యాడ్ అనేది తర్వాత తెలియనుంది అండ్ కమింగ్ టు ప్రజలందరూ కూడా మనమందరం కూడా అనుకునే విధంగా అదిగన లేకపోతే చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల వల్లనో ఇంకోటో దాని వల్లనో వేసినారు అని ఒక భావన కూడా అందరిలోనూ ఉంది ఇది కానీ ఆయన ఈ హామీలు నెరవేర్చడం లేదు ముఖ్యంగా అమ్మఒడిని కావచ్చు ఇలాంటివి తీసేసి అవన్నీ తీసేస్తున్నాడు అని చెప్పేసి బేసిక్గా వీ కాంట్ ఎక్స్పెక్ట్ అద్భుతాలన్నీ అప్పుడే జరుగుతాయని కూడా మనం అనుకోకూడదు వీ హ్యావ్ టు గివ్ దెమ్ టైం ఈ ఏ రెండు వరకు కూడా టైం ఇవ్వాలి ఎందుకంటే వాళ్ళు సంపద సృష్టించి కదా తర్వాత ఇస్తామనేది ముందైతే ఇస్తామని ఏం లేదు సంపద సృష్టించడానికన్నా మనం టైం ఇవ్వాలి కదా సో సంపద సృష్టించిన తర్వాత మనం వాళ్ళు ఏ మాటకు వరకు నిలబెడతారు ఏ విధంగా వాటిని ఇది చేస్తారు అనేదాన్ని మనం మాట్లాడుకోవచ్చు అంతకుముందు మీ దృష్టికి తీసుకొని రావాల్సినది ఇసుక ప్రభుత్వం ఒక విధానం అంటే నేను మొదటి నుంచి కూడా ప్రభుత్వం అనేది గవర్నమెంట్ అనేది అడ్మినిస్ట్రేషన్ చేయాలి కానీ వ్యాపారాలు చేయకూడదు అనేది దాంట్లో రెండు బిగ్ మిస్టేక్స్ వచ్చి ఒకటి ఇసిక మందు ఆ రెండు వ్యాపారాలు గవర్నమెంట్ చేయాల్సిన వ్యాపారాలు కాదు అది థర్డ్ పార్టీ చేయాల్సిన వ్యాపారాలు మనం అడ్మినిస్ట్రేషన్ చేయాలి దానివల్లనే మొత్తం చేయడంతో మూట కట్టుకున్నామని ఒక అపవాదం ఉంది స్టిల్ ఈ గవర్నమెంట్ కూడా అదే కంటిన్యూ చేస్తుంది వాళ్ళు ఏదైతే మాడుస్తామన్నారో వాటిని మార్చకుండా తిరిగి అదే కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇట్స్ వాళ్ళ ఇది ఇసుక అనేది ఉచితం అన్నారో అది ఏ విధంగా దొరుకుతుంది మనందరికీ తెలిసింది బట్ ఎవరు మేబీ ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటే వీ హ్యావ్ టు గివ్ టైం ఫర్ ద వాళ్ళకు కూడా టైం ఇచ్చి దాని మీద ఏ విధంగా రియాక్ట్ అవుతారు ఏ విధంగా చేస్తారు చేయకపోతే ఒక ప్లాట్ఫామ్స్ మీద ఏ విధంగా మనం రెస్పాండ్ కావాలా మహిళలకి ఇచ్చే దాంట్లోకి ఏ పథకాల గురించే సో దాని గురించి మనం పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు దాని గురించి అనేది నా ఫీలింగ్ అయితే నేనైతే ఈ ఇయర్ ఎండ్ వరకు కూడా వాళ్ళకు ఇవ్వాలి టైం ఇవ్వాలి ఇప్పుడు రోజు మనమున్నప్పుడు తెస్తూ ఉంటే అప్పులు అప్పుల వారం అని మంగళవారం అని అంటుండీ ఇప్పుడు చూస్తుంటే దేవుడు ఏడు ముప్పై రెండు వేల కోట్లు డిఫరెంట్ డిఫరెంట్ రూపాల్లో తీసుకోవచ్చు మరి అది ఎక్కడ ఖర్చు పెడుతున్నారో ఎవరు ఖర్చు పెడుతున్నారో ఎలా ఖర్చు పెడుతున్నారో కూడా తెలియటం లేదు సో అది దాని గురించి ఒకటి రెండోది చెత్త పన్ను అప్పుడు వేసినప్పుడు చెత్త పన్ను వేసినందుకు చెత్త ముఖ్యమంత్రి అని కూడా మాట్లాడడం జరిగింది చెత్త పన్ను అనేది చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రపంచ దేశాల్లో కావచ్చు ఏ దేశంలో కూడా శానిటేషన్ బాగుండాలి అంటే ఖచ్చితంగా ఆ చెత్తను కలెక్ట్ చేసుకోవడానికి ఎవరికి అప్పచెప్పాలి లేదంటే నువ్వు తీసుకొని పోయి డంప్ యార్డ్లో వేయలేం కదా మనం అంతా చెత్త తీసుకొని పోయి సో దాని ఒక మెకానిజం ఉండాలి సో ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళు మాట్లాడనారు ఆ విధంగా వేయకూడదని కానీ ఇప్పుడు మళ్ళీ వేయొచ్చు అది చెయ్యొచ్చు అనే పద్ధతిలో వాళ్ళు కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు పవన్ కళ్యాణ్ గారు కూడా అది మళ్ళీ ఎక్కడో ఇంప్లిమెంట్ చేస్తున్నట్టు నేను చూశాను వెదర్ అది కరెక్ట్ తప్ప అని కూడా నాకు తెలియదు కానీ కానీ ఖచ్చితంగా చెత్త కలెక్ట్ చేయడంలో మాత్రం నేను అప్పుడు సమర్థిస్తున్నాను ఇప్పుడు సమర్థిస్తున్నాను అది పవన్ కళ్యాణ్ గారు అది వేసి ఉన్నా కానీ అది కరెక్టే ఎందుకు అంటే ఖచ్చితంగా నీ ఇంటి చెత్తను నువ్వు తీసుకొని పోయి డంప్ యార్డ్లో వేయలేవు ఎవరో తడు పార్టీ తీసుకోవాలా తీసుకొని పోయి అది తడి చెత్త పొడి చెత్తగా వేరు చేయాలా దాన్ని సాగ్రిగేట్ చేసుకొని తీసుకోకపోతే దానివల్ల ఏదైనా ఉపయోగం ఉండాలి సో దాన్ని ఆ రోజు వాళ్ళు ప్రతిపక్షంలో రాజకీయంగా వాడుకో ఉండొచ్చు కానీ ప్రజల శ్రేయస్సు కోసమైతే దట్స్ బెటర్ లేకుంటే మొత్తం చెత్త అంతా తీసుకొని పోయి కలలలో వేస్తారు ఇంటి ముందర వేస్తా ఉంటారు దానివల్ల రోగాలు ఇవి తప్ప వేరేది ఏది రాదు సో అది ఆ రోజు వాళ్ళకి తెలియకపోయి ఉండొచ్చు తెలిసి ఉండొచ్చు కానీ రాజకీయంగా ఏదో ఒకటి నిందని వేస్తుండ్రు ఇప్పుడు మళ్ళీ ఇంప్లిమెంట్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను ఆ విధంగా చేస్తేనే దానివల్ల ఉపయోగం ఉంటుంది రెండోది వచ్చి ద మెయిన్ వచ్చి రీసర్వే రీసర్వేకి అదేదో జరిగిపోతుందని వద్దు అని చంద్రబాబు నాయుడు చెప్పినారు అవన్నీ క్యాన్సిల్ చేస్తున్నాను క్యాబినెట్ అప్రూవ్ అన్నారు మళ్ళీ నేను చూస్తే మళ్ళీ అది కంటిన్యూ చేస్తున్నామని చెప్పడం జరుగుతుంది రీసర్వేకి సంబంధించి నిర్మలా సీతారామన్ తన బడ్జెట్ స్పీచ్లో కూడా చెప్పడం జరిగింది ఇవి కొన్ని రిఫార్మ్స్ తీసుకొని రాకపోతే కష్టం అని పట్టణ ప్రాంతంలో అయితే జిఏఎస్ అని జియాగ్రఫికల్ ఇండికేషన్ సిస్టమ్ అని ఇక్కడైతే రీసర్వే అని టైటిలింగ్ యాక్ట్ అని ఇలాంటివి తీసుకొని రావాలని అప్పుడైతేనే మేము కొద్దిగా లోన్స్ ఇవ్వగలుగుతామనే పద్ధతిలో వాళ్ళు మాట్లాడడం జరిగింది సో ఎందుకు నేను చెప్తున్నానంటే ఉదాహరణకు మా అనంతపూర్ జిల్లా లాంటి జిల్లాల్లో సర్వే నెంబర్ యాభై ఉదాహరణకుంటే ఆ యాభైలో ఉండాల్సినది డెబ్బై ఎకరాలు ఎక్స్టెంట్ అయితే నూట యాభై ఎకరాలకు పాస్బుక్లు ఉంటాయి దాంట్లో ఎవడు భూమి మీద ఉన్నాడో ఎవరు బ్యాంక్ లోన్ కోసం దొంగ పాస్బుక్లు పెట్టుకున్నాడో కూడా ఎవరికి తెలియదు ఆ విధంగా మా జిల్లాలో దగ్గర దగ్గర ఇరవై ఐదు లక్షల ఎకరాలకు ల్యాండ్ కంటే ఎక్కువ పాస్బుక్స్ ఉన్నాయి అవన్నీ ఫిల్టర్ కావాలి అవన్నీ క్లియర్ కావాలంటే ఖచ్చితంగా రీసర్వే తప్ప వేరే దారే లేదు అది హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ మనకు ఒకసారి రీసర్వే జరిగింది బ్రిటిష్ కాలంలో మళ్ళీ ఇప్పుడు జీ రీసర్వే జరుగుతుంది అంటే భూమి ఎంతైతే ఉన్నామో ఫీల్డ్ లెవెల్లో ఎంతైతే భూమి ఉంటుందో దాని వాటిని గుర్తించి చేయడం కానీ పొలిటికల్గా వాడుకొని వాటిని ఆ విధంగా చేయకూడదు రీసర్వే అనేది నిలిపేస్తామో దీనివల్ల అందరికీ ఇదని మీ భూములన్నీ జగన్మోహన్ రెడ్డి తీసేసుకుంటాడని ఒక కంప్లీట్ ఒక నెగిటివ్ ప్రచారం అయితే మొదలు పెట్టడం జరిగింది ఏ విధంగా తీసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి పేదలకు ఇచ్చిన భూములే రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాడు అలాంటిది ఏ విధంగా తీసుకుంటాడు అనేది కూడా ఆలోచించలేరా అనుకుంటే డెఫినెట్గా నిజం నోటు దాటే లోదా లోపల అబద్ధం ఊరంతా చుట్టేసుకొని వచ్చినట్టు జరగాల్సిన నష్టం జరిగింది అనేది అందరి యొక్క భావన కానీ రీసర్వే లాంటివి డెఫినెట్గా ఇట్స్ అ రిఫార్మ్ అలాంటివి జరిగే తీరాలి ఎందుకంటే దానికి గవర్నమెంట్ ష్యూరిటీగా ఉంటుంది నీ టైటిల్కి దానివల్ల నైంటీ ఫైవ్ పర్సెంట్ సివిల్ పంచాయతీలు సివిల్ కోర్టులో డిస్ప్యూట్స్ అన్నీ తెగిపోతాయి ఫీల్డ్ మీద భూమి లేకుండా చాలా పాస్బుక్స్ ఇప్పుడు నా మా జిల్లా చూస్తే యాభై లక్షల ఎకరాలకు ఉదాహరణకు భూమి ఉంటే ఫీల్డ్ లెవెల్లో డెబ్బై ఐదు లక్షల ఎకరాలకు పాస్బుక్లు ఉన్నాయి సో అవన్నీ ఫిల్టర్ ఏ విధంగా అవుతాయి కాబట్టి